హలో అండి అందరికీ, welcome back to chinnu's world. So మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. So ఈరోజు నేను మీకు ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు స్కిప్ చేయడం వల్ల నేను చెప్పేది ఏది మీకు అర్థం కాదు. సో ఎండ్ వరకు అయితే మీరు చూడండి. సో ఈరోజు ఏంటంటే మీరు యూట్యూబ్లో షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా. సో కానీ అప్లోడ్ చేసినప్పుడు మీకు వ్యూస్ అనేది తక్కువ వస్తుంది, 20, 30 మాత్రమే వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే ట్రిక్ వల్ల 1K నుండి 10K వరకు మీరు ఈజీగా ఆ వ్యూస్ని గెయిన్ చేయవచ్చు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ లాస్ట్లో నేను మీకు ఒకటి చెప్తాను, ఎండ్ వరకు అయితే చూడండి. సో నేను స్క్రీన్ రికార్డ్తో మీకు చూపిస్తాను.
సో ఇప్పుడైతే మనం గూగుల్ ఓపెన్ చేసుకుందాము. సో గూగుల్ యాప్ ఓపెన్ చేసుకొని అక్కడ ర్యాపిడ్ ట్యాగ్స్ అనేది సెర్చ్ చేయండి. సో అక్కడ పైన కనిపిస్తున్న దాన్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇట్లా start growing use tag generator, so ఇది క్లిక్ చేయండి. ఇట్లా వచ్చిద్ది. సో అక్కడ మనం ఎంటర్ చేయాలి, మనకేం కావాలి, how to grow YouTube videos. So మీకు నచ్చిన టాపిక్ని అక్కడ ఎంటర్ చేసుకోండి. మీకు ఏదైతే మీ టాపిక్ పెట్టాలనుకుంటున్నారో దాన్ని ఎంటర్ చేసుకోండి. How to grow, how to get more views. So ఇదైనా సెర్చ్ చేయండి. అంటే మీ టాపిక్ని బట్టి ఇప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ టాపిక్ని ఇక్కడ సెర్చ్ చేయండి. సో అక్కడ కింద మనకి జనరేట్ అవుతాయి. సో అక్కడ చూసారు కదా, how to get videos on YouTube. So ఇవన్నీ కొంతమంది యూట్యూబ్లో సెర్చ్ చేసిర్రు, ఎక్కువ మంది సెర్చ్ చేసిన వాళ్ళు. సో వాళ్ళకి ఇది కావాలనే సెర్చ్ చేస్తారు కదా. సెర్చింగ్లో మీది కూడా వీడియో ఉండాలి అంటే ఇవన్నిటిని మనం కాపీ చేసుకొని మన యూట్యూబ్కి వెళ్ళి, వైటీ స్టూడియోకి వెళ్ళి సో మనం అక్కడ పేస్ట్ చేయాలి. సో అది ఎట్లానో మీకు చూపిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో ఉందనుకోండి, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ పెన్సిల్ ఐకాన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే సో ఇట్లా వచ్చింది. సో లాస్ట్కు మోర్ ఆప్షన్స్లో ట్యాగ్స్ షార్ట్స్లో క్లిక్ చేస్తే యాడ్ ట్యాగ్స్ అని వచ్చింది కదా. సో అక్కడ మనం ఏదైతే అక్కడ కాపీ చేసినామో వీటిని ఇక్కడ పేస్ట్ చేయాలి. సో ఇవన్నిటిని ఇలా పేస్ట్ చేసి సేవ్ చేసుకోండి ఈజీగా. సో నా టాపిక్ ఇది కాదు కాబట్టి నేనైతే సేవ్ చేయలేదు, మీరైతే కంపల్సరీగా మీ టాపిక్ అదైతే సేవ్ చేసేసుకోండి. సో ఇది ఇట్లా చేయడం వల్ల మీకు వ్యూస్ లైక్స్ అనేవి పెరుగుతాయి కంపల్సరీగా. నేనైతే యూజ్ చేసిన తర్వాత ఈ ట్రిక్ అనేది మీకు చెప్తున్నాను. సో మీరు ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి.
సో చూసారు కదా, ఇట్లా మీరు చేయడం వల్ల మీ వ్యూస్ పెరుగుతాయి. అండ్ నా నెక్స్ట్ వీడియో కావాలి అంటే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకే.